డాంగే మానస శ్రీకాంత్ దంపతులు ఇద్దరూ సాఫ్ట్వేర్ ఉద్యోగులు. ఒకరోజు వీరిద్దరూ ఒక సర్టిఫికేట్ కోసం వాళ్ళ గ్రామ పంచాయతీకి వెళ్ళారు. అయితే వీళ్ళకి అక్కడి నుండి సరైన రెస్పాన్స్ రాక రోజుల తరబడి తిరగాల్సి వచ్చింది. మాకే ఇలా ఉంటే ఇంకా సామాన్య ప్రజలకి ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయో అని వీళ్ళకు ఒక ఆలోచన వచ్చింది. ఆ సంఘటనతో ఊర్లో ఉన్న ఒక్కొక్క సమస్యను తెలుసుకోవడం మొదలుపెట్టారు. అలా ఎన్నో ఏళ్ల నుండి గ్రామంలో ఎన్నో ఎలాంటి అభివృద్ధి జరగలేదని, నవీపేట్కు ఆదాయం సంపాదించే వనరులు పుష్కలంగా ఉన్నా అభివృద్ధిలో మాత్రం ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉందని తెలుసుకున్నారు. దీంతో గ్రామాభివృద్ధి కోసం ఇద్దరూ తమ ఉద్యోగాలకు రాజీనామా చేసి మరీ సర్పంచ్గా బరిలోకి దిగారు. మాలాంటి సామాన్యుల కష్టాలు చూసి ఈ నిర్ణయం తీసుకున్నామని, ప్రజలు తమకు ఒక అవకాశం ఇచ్చి గెలిపిస్తే గ్రామాన్ని అభివృద్ధి చేస్తామని అంటున్నారు.
నవపేట్ గ్రామ ప్రజలకు నా నమస్కారం. నేను మీ మానస డాంగే శ్రీకాంత్ బబ్లు, నవపేట్ గ్రామ సర్పంచ్ అభ్యర్థి. నేను నా భర్త శ్రీకాంత్ బబ్లు ఇద్దరం జాబ్స్ రిజైన్ చేసి రావడానికి గల కారణం నవపేట్ని డెవలప్ చేయడం చేయడానికి. మీ అందరికీ తెలిసిన విషయమే, నవపేట ఒక మేజర్ గ్రామ పంచాయతీ. అటువంటి గ్రామ పంచాయతీలోనే చాలా సమస్యలు సమస్యల్ని ప్రజలు ఎదుర్కొంటున్నారు. డ్రైనేజ్ సిస్టమ్ కానీ, ఆ, దోమల బెడద కానీ, అలానే సీసీ రోడ్లు సరిగా లేవు, మళ్ళీ వాటర్ ప్రాబ్లమ్స్ లేవు. అలాంటి సమస్యలన్నింటినీ పరిష్కరించడానికి మేము వచ్చాము. ఊర్లోనే ఇటువంటి సమస్యలు ఉన్నాయి. ఐదేళ్ల సమయంలో నేను చూసిన ఒక్క అభివృద్ధి పని కూడా లేదు. ట్వంటీ ట్వంటీలో నవపేట ఎలా ఉందో ట్వంటీ ట్వంటీ ఫైవ్లో కూడా అలానే ఉంది. మార్పు రావాలని, మార్పు తేవాలనే ఒకే ఒక లక్ష్యంతో మేము ఒక అడుగు ముందుకు వేసి మీ ముందుకు వస్తున్నాము. నన్ను కనుక మీరు సర్పంచ్గా గెలిపిస్తే మన నవపేట్ గ్రామ అభివృద్ధికి మీరు పునాది వేసినట్టు అవుతుంది. నా పెళ్లి తర్వాత నాకు ఒక సర్టిఫికేట్ అవసరమై నేను గ్రామ పంచాయతీకి వెళ్ళాను. అక్కడ ఆ, కొంతమందిని చూశాను. అంటే వాళ్ళు ఒక సర్టిఫికేట్ కోసం రోజుల తరబడి వెయిట్ చేస్తున్నారు. అటువంటి సమస్యలను మనం ఎదురు మనం ఎదుర్కోవాలి. అంటే వాళ్ళ పనులు వదులుకొని సర్టిఫికేట్స్ కోసం తిరగడం కరెక్ట్ కాదు. అలానే ఆ, కొన్ని చాలా విషయాలు ఉన్నాయి. ఈ సర్పంచ్ పోటీలో మీరు నాకు తోడుగా ఉండి నన్ను గెలిపించండి. తప్పకుండా తప్పకుండా నేను మీకు అన్ని విషయాల్లో మీకు అండగా నిలబడతానని, ప్రతి ఒక్క సమస్యని పరిష్కరిస్తానని మీకు హామీ ఇస్తున్నాను. రెండో నంబర్ కత్తెర గుర్తు మీద మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను భారీ మెజారిటీతో గెలిపించండి. మీ బిడ్డగా ఆశీర్వదించండి.